Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఎంత బాధపడ్డానో నాకే తెలుసు అంటూ చెప్పుకొచ్చింది మంచు లక్ష్మీ. అసలు ఆమె ఎందుకు బాధపడాల్సిన వచ్చింది అనే దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గత కొద్ది రోజులుగా మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఏకంగా మీడియా ముందుకు వచ్చి మంచు మనోజ్ తన తండ్రి మోహన్ బాబు విష్ణు పైన ఆరోపణలు చేసిన విషయం మనకు తెలిసిందే. దీంతో మంచు ఫ్యామిలీ గొడవలు తారాస్థాయికి చేరినట్టుగా కూడా మనం చూసాం. ఇక ఈ గొడవలపైన తాజాగా ఒక ఇంటర్వ్యూలో మంచు లక్ష్మీ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశాడు. దేవుడు కనిపించి ఒక వరం కోరుకోవాలని అంటే తమ కుటుంబం అంతా మళ్ళీ కలిసిపోవాలని కోరుకుంటానంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. కుటుంబంలో గొడవలు సహజం, కానీ మనసుకు మనకి చివరికి మిగిలేది రక్త సంబంధమే. మనకు కావచ్చు, జీవితంలో అందరికి కూడా మిగిలేది రక్త సంబంధమే. ప్రతి ఒక్కరు కూడా రక్త సంబంధికులు ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తు చేసుకోవాలి, మాకు కూడా ఆ రక్త సంబంధం ఉండాలి జీవితాంతం అనే విధంగా ఆమె చెప్పుకొచ్చారు. ఫ్యామిలీలో కలిసి ఉండడాన్ని ఉండడానికి ఎన్ని పోరాటాలు అయినా చేయాలి, కానీ దూరాన్ని పెంచుకోకూడదని కూడా చెప్పుకొచ్చారు. తాము ముంబైలో ఉంటానని ఇక్కడ విషయాలు తెలిసినా వాటి గురించి బాధపడాను అని కొంతమంది వార్తలు రాశారు. ముంబైలో ఉంది కదా, దాని గురించి ఏమేం బాధపడదు, ఏమి అవసరం లేదు అనే విధంగా ఆమె పైన వార్తలు రాశారని కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. కానీ ఎంత బాధపడ్డానో తనకే తెలుసని కూడా చెప్పుకొచ్చింది. వివాదం గురించి ఏమీ మాట్లాడలేదు కాబట్టి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసుకున్నారు అని కూడా అలా రాసిన వారిపైన కూడా మంచు లక్ష్మీ మండిపడ్డారు. ఇలాంటి వివాదాలు వస్తాయని అనుకోలేదని, తమ కుటుంబం గురించి ఎంతో బాధపడ్డానో తనకే తెలుసని కూడా, తమ బాధ గురించి బయట వాళ్లకు తెలియాల్సినటువంటి అవసరం లేదని కూడా మంచు లక్ష్మీ కామెంట్ చేయడం జరిగింది. నిజంగా అది 100% ఎవరికైనా ఉంటుంది. అన్నదమ్ములు మధ్య ఒక ఆడబిడ్డ ఉన్నప్పుడు వారిద్దరి మధ్య ఆ కుటుంబంలో ఏదైనా గొడవలు వచ్చినప్పుడు ఆ ఆడబిడ్డ ఎంతగా బాధపడుతుందో అనేది కూడా మనందరికీ తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.